ఇక ప్రజావాణి కార్యక్రమంలో ప్రభుత్వ అధికారుల తీరు విమర్శలకు తావిస్తుంది. ప్రజలు తమ సమస్యల పరిష్కారానికై ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమం నిర్వహిస్తారు. అయితే ఈ కార్యక్రమానికి వచ్చి తమ అర్జీలను ప్రభుత్వ అధికారులకు అందజేస్తారు. కానీ కొంతమంది అధికారుల తీరు చూస్తే ఆగ్రహానికి లోనవ్వాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. అర్జీదారులను పట్టించుకోకుండా కొంతమంది అధికారులు ప్రజావాణి కార్యక్రమంలో సెల్ ఫోన్లో బిజీ బిజీగా ఉంటున్నారు. మరికొంతమంది అధికారులు పక్కనే ఉన్న వారితో ముచ్చట్లు పెడుతున్నారు. దీనిపైన Mega nine T V special focus పెట్టింది. దీంతో అధికారుల తీరు బయటపడింది. ప్రజావాణి కార్యక్రమంలో అలర్ట్గా ఉండాల్సినటువంటి అధికారులే ఇలా చేస్తే తమ సమస్యలు ఎవరితో చెప్పుకోవాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజావాణి కార్యక్రమంలో అధికారులు సెల్ ఫోన్ సంభాషణలు కూడా విమర్శలకు తావిస్తున్న పరిస్థితి కనబడుతోంది. అంటే ప్రతి సోమవారం నాడు జిల్లాల కలెక్టరేట్ కార్యాలయాల్లో అర్జీదారుల నుంచి కూడా భారీ ఎత్తున సమస్యలు అంటే ఫిర్యాదులు వస్తాయి. ఆ ఫిర్యాదులపై అధికారులు స్పందించి వారి వారి సమస్యలను వెంటనే పరిష్కారం చేసే దిశగా అడుగులు వేయాల్సి ఉంది. కానీ ప్రజావాణి కార్యక్రమానికి వచ్చి వచ్చేసిన ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ఇటు అర్జీదారులు వినతులు ఇస్తూ ఉంటే ప్రభుత్వ అధికారులు మాత్రం సెల్ ఫోన్లో సంభాషణలు చేసుకుంటున్న పరిస్థితి కనబడతా ఉంది. దీని మీద Mega nine T V special focus పెట్టింది. ఎవరైతే సెల్ ఫోన్లో సంభాషణలు చేస్తున్నారో వారి వీడియోలను కూడా Mega nine TV దాని కెమెరాలో బంధించిన పరిస్థితి కనబడుతోంది. సో దీని మీద ఒక్కసారిగా ఎలక్ట్ అయిన కొందరు అధికారులు Mega nine TV దగ్గరకు వచ్చి బ్రతిమిలాడుకుంటున్న పరిస్థితులు కూడా ఇక్కడ కనబడుతూ ఉంది. సో అర్జీదారుల నుంచి వినతి పత్రులు తీసుకొని వారి వారి సమస్యలకు క్లియర్ చేసిన క్లియర్ చేయాల్సిన ప్రభుత్వ అధికారులే ఈ విధంగా ప్రజావాణి కార్యక్రమంలో సెల్ ఫోన్లో వాట్సాప్లు అలాగే ఫేస్బుక్లు యూట్యూబ్ వీడియోలు చూసుకుంటూ కాలక్షేపం చేస్తున్న పరిస్థితి కనపడుతూ ఉంది. ఇది కూడా పూర్తిగా విమర్శలకు తావిస్తున్న పరిస్థితి కనపడుతూ ఉంది. దీని మీద ఖమ్మం జిల్లా కలెక్టర్ పలుమార్లు అధికారుల తీరు మార్చుకోవాలని చెప్పేసి కూడా పలుమార్లు చెప్పినా కానీ అధికారుల తీరు మాత్రం మారడం లేదు. సో అర్జీదారుల సమస్యలు గాలికి వదిలేసి ఇటు వాళ్ళ చరవాణిలలో ఉన్న వాట్సాప్, ఫేస్బుక్, యూట్యూబ్ చూసుకుంటే అధికారులు కాలక్షేపం సమయాన్ని గడిపేస్తున్న పరిస్థితి కనపడుతూ ఉంది. సో ఇక నుంచైనా అధికారులు ప్రజావాణి కార్యక్రమంలో ఖచ్చితంగా నియమ నిబంధనలు పాటించి వారి సెల్ ఫోన్స్ చూడకుండా అర్జీదారుల సమస్యలు పరిష్కారం చేసే దిశగా కృషి చేయాలని చెప్పేసి కూడా అర్జీదారులు కోరుతున్న పరిస్థితి ఖమ్మం జిల్లా కలెక్టర్ కార్యాలయం నెలకొంటా ఉన్న పరిస్థితి కనబడుతోంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega nine TV, Khammam నుంచి.